మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం బస్వాపూర్ గ్రామంలోని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం వద్ద అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమాలు ఘనంగా సాగుతున్నాయి. నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప దీక్ష చేపట్టిన స్వాములు గురుస్వాములు వెంకట్ గౌడ్ గురుస్వామి, తలారి మల్లేష్ గురుస్వామి ఆధ్వర్యంలో స్థానిక కార్తీక్ స్వామి ఆలయంలో అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. భక్తి గీతాలు, భజన కీర్తనలతో అయ్యప్ప నామస్మరణ చేస్తూ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో గురుస్వామి తలారి మల్లేష్ గురుస్వామి, రాజేశ్వర్ గురుస్వామి, రాజయ్య గురుస్వామి, శ్రీనివాస్ యాదవ్ గురుస్వామి, లక్ష్మణ్ గురుస్వామి, శ్రీకాంత్ గురుస్వామి, జగన్ గురుస్వామి, కుమార్ జ్యోతి స్వామి, ప్రశాంత్ గౌడ్ విల్లుస్వామి, పరమేశ్ దాస్ గదాస్వామి, రాజ్ పురోహిత్ నరేష్ సింగ్ ఘంటాస్వామి, భానుప్రసాద్ కత్తిస్వామి, కన్నె కుమార్ స్వామి, వినయ్ గౌడ్ స్వామి, భానుస్వామి, శ్రీధర్ స్వామి, అంకిస్వామి, భరత్ స్వామి, అయ్యప్ప భక్తులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
పద్దెనిమిది మెట్ల పైన పరమాత్మలారా, పద్దెనిమిది మెట్ల పైకి పరమాత్మలారా, పద్దెనిమిది మెట్ల పైకి పరమాత్మలారా, మెట్టు మెట్టు కొత్త పండు ఆరగించి పోరా. నా స్వామి రారా మణికంఠ రారా, నా స్వామి రారా మణికంఠ రారా, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. అటుకులు.